క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం 7వ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు శత్రువుని ఎడల ప్రేమ, దయ కలిగి వారిని క్షమించడము, వారికై ప్రార్థించడము అన్న అంశాన్ని ప్రధానంగా మనలను ధ్యానించమని ఆహ్వానిస్తూ ఉంది. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనము సమూవేలు గ్రంథము 26వ అధ్యాయము నుండి సేకరించడం జరిగి ఉంది. మరి నేటి ఈ పఠనం యొక్క చారిత్రకతను మనము కొద్దిగా తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. అప్పటికే సౌలు రాజు యూదా రాజ్యాన్ని, ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఇది కాలచక్రమాన ప్రకారము చెప్పాలంటే క్రీస్తు పూర్వము 1010 నుండి 1050 ఆ మధ్యకాలంలో సౌలు రాజు యొక్క పరిపాలన అన్నది కొనసాగింది. ప్రారంభములో సౌలు దేవునికి ఆమోదయోగ్యంగానే ఉన్నాడు. అయితే రాను రాను తన యొక్క సొంత లాభాల కోసము సొంత నిర్ణయాలు తీసుకోవడము, దేవుణ్ణి ధిక్కరించడము, దేవుని ఆజ్ఞకు లోబడి ఉండకపోవడము అన్నటువంటి అంశాలను చూస్తాం. ప్రధానంగా సౌలును దేవుడు ఎందుకు తిరస్కరించాడు అని మనము పరిశీలిస్తే, ఒకానొక సందర్భములో గిల్గాలు అనే ప్రాంతములో దేవునికి బలి ఇవ్వవలసినటువంటి సమయము వచ్చింది. ఫిలిష్తీయుల దగ్గరకు యుద్ధానికి వెళ్ళడానికి ముందు ఇది ఈ ప్రాంతంలో జరగవలసి ఉంది. అప్పుడు దేవుడు సమూవేలు వచ్చేంత వరకు కూడా బలిని ఆ విధంగానే ఆపమని చెబుతాడు. అయితే సౌలు ఆ మాటను, దేవుని యొక్క మాటను ధిక్కరిస్తూ, నేను రాజు కదా అని చెప్పి నేనెందుకు బలి సమర్పించకూడదని సౌలు రాకముందే సమూవేలు రాకముందే సౌలు బలిని సమర్పిస్తాడు. దీనికి దేవుడు కోపోద్రిక్తుడై సౌలును తిరస్కరించడం అన్నటువంటిది జరుగుతుంది. ఇవే కాదు, సౌలు ఇంకా తను స్వతహాగా అంటే పంచాంగము పైన ఆధారపడము, విగ్రహారాధన చేయడము, ఈ విధంగా దేవునికి రోజు రోజుకు దూరం అయ్యాడు. ఈ తరుణములో సమూవేలు ప్రవక్త ద్వారా దేవుడు ఈషాయి కుమారుడైన దావీదును తను గొర్రెలు కాసుకుంటున్నటువంటి ప్రాయములోనే రాజుగా అభిషేకించడము జరుగుతుంది. గొర్రెల కాపరి అయినటువంటి దావీదు రాజుగా అభిషేకింపబడినప్పటికీ సౌలు అప్పటికే రాజుగా ఉన్నాడు కాబట్టి దేవుడు వసగబోయేటువంటి సరైన సమయము కోసము దావీదు ఎదురు చూశాడు. అలా ఉంటూ కూడా సౌలు యొక్క సైన్యములో ఒక సైనికునిగా ఎంతగానో సైనిక సేవలు అందించాడు. రాజరికానికి ఒక భరోసా అన్నది ఇచ్చాడు. అయితే ఈ దావీదు చేస్తున్నటువంటి ధైర్య సాహసాలకు మరి యుద్ధ విన్యాసాలకు మంత్రముగ్ధుడైనటువంటి సౌలు రాను రాను తనే రాజు అవుతాడు అన్నటువంటి భయముతో అసూయ భావము అన్నటువంటిది తనలో ప్రవేశిస్తుంది. తన తదనంతరము తన రాజరికము అన్నటువంటిది తన పేరు పైన తన బిడ్డలకు రావలసి ఉంది వంశపారంపర్యంగా అన్నటువంటి దానిని ఆలోచిస్తూ ఏ విధంగానైనా కూడా ఈ దావీదును తుదముట్టించాలి, అంతమొందించాలి అని లోపల ఎన్నో విధాలుగా పన్నాగాలు పన్నాడు. అయితే ఎన్ని పన్నాగాలు పన్నినప్పటికీ దేవుడు చేత దావీదు రక్షింపబడ్డాడు. అయితే తనకు ప్రాణహాని ఉంది అని గుర్తించి దావీదు ఎంగేడు అన్నటువంటి అరణ్య ప్రాంతమునకు వెళ్ళిపోతాడు. ఆ అరణ్యములో ఆయన తలదాచుకుంటుండగా ఈ వార్త సౌలుకు తెలుస్తూ ఉంది. అప్పుడు వెంటనే సౌలు దాదాపుగా 3000 మంది సైన్యమును తీసుకొని ఆ అరణ్యం వైపు వెళ్ళి దావీదు కోసము వెతుకుతూ ఉన్నాడు. వెదికి వెదికి వేసారి తను విశ్రమించవలసిన సమయము వచ్చినప్పుడు విశ్రమిస్తుండగా దావీదు చేతికే సౌలును దేవుడు అప్పచెపుతూ ఉన్నాడు. ఈ తరుణములో దావీదు అక్కడకు వెళ్ళి ఏమి చేశాడు అన్నటువంటి అంశమే ఈనాటి మొదటి పఠనము యొక్క ప్రధాన భాగము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ దావీదు పరిణితి చెందినటువంటి మంచితనము మరియు దేవుని ఎడల భయభక్తులు అన్నటువంటివి ఇందులో ప్రధానంగా చూస్తాము. శత్రువును తన చేతికి అప్పగించాడు అని తన యొక్క అనుచరులు దగ్గర ఉండి తనను చంపడానికి, అనగా సౌలును చంపడానికి ఇదే అనుకూలమైన సమయము, ఇది దేవుని యొక్క చిత్తము అని వారు చెబుతున్నప్పటికీ దేవుని చేత అభిషేకింపబడినటువంటి వ్యక్తి పైన నేను చేయి చేసుకోవడము లేదా ప్రాణహాని చేయడము అన్నటువంటిది పాపము అని భావించి సౌలు యొక్క వస్త్రాన్ని కొద్దిగా కోసుకొని వెళ్ళిపోతాడు అక్కడి నుండి. ఇక్కడ నిద్రిస్తున్నటువంటి రాజును చంపడము అన్నటువంటిది సరైనటువంటిది కాదు. ఈ విధంగా చంపకపోవడము అన్నటువంటిది ఒకవైపున రాజనీతిని పాటించాడు, మరో విధంగా అభిషక్తుడైనటువంటి వాడిని పైన చేయి చేసుకోకుండా ఉండడము అన్నటువంటి దానిని పాటించి దైవభీతి అన్నటువంటి దానిని కూడా చాటుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, రోమీయులకు రాసినటువంటి లేఖ 12వ అధ్యాయము 19వ వచనములో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. పగ ప్రతీకారము అన్నటువంటి దానిని దేవునికి వదిలేయండి. దేవుని అనుగ్రహము అన్నటువంటిది సకాలములో తగినటువంటి నిర్ణయము చేసి తనే తీర్పరిగా ఉంటాడు అని మనకు స్పష్టముగా తెలియపరుస్తూ ఉంది. అనగా తీర్పరి అన్నటువంటి వాడు దేవుడు మాత్రమే. మనము కేవలము నిమిత్త మాత్రులము. మనము ఒకరిని గురించి తీర్పు చేయడము లేక వారు తప్పు చేశారని మనం పగ తీర్చుకోవడము అన్నటువంటిది చేయకూడదు అని ఇందులో ఉండేటువంటి అర్థము. మరి పగ అన్నటువంటిది లేక తీర్పు అన్నటువంటిది ఎప్పుడు ఎలా జరుగుతుంది, దానిని దేవుడు ఏ విధంగా నిర్ణయిస్తాడు అంటే తప్పకుండా దీనికి సరైన ఉదాహరణే సౌలు రాజు తన యొక్క రాజరికము ఏ విధంగా అంతమొందింది, తను ఏ విధంగా చనిపోయాడు అన్నటువంటి దానికే అద్దం పడుతుంది. ఎందుకంటే అతి కొలది కాలములోనే సౌలు రాజు ఆ ఫిలిష్తీయులతో జరిగినటువంటి యుద్ధములో తను మరణిస్తూ ఉన్నాడు. తను దేనినైతే ఆశించి దావీదు రాజుపై పగ ప్రతీకారాన్ని పెంచుకొని ఉన్నాడో, అనగా తన తదనంతరము తన కుమారులు రాజులు కావాలి అని ఆశించి ఉన్నాడో దాన్ని నెరవేర్చుకోకుండానే తనతో పాటుగానే, అంటే తను తనకు తాను ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. అదే యుద్ధములోనే తన ముగ్గురు కుమారులు కూడా చనిపోతూ ఉన్నారు. అయితే తన యొక్క పెద్ద కుమారుడు ఆ యుద్ధము నుండి తప్పించుకున్నప్పటికీ తను రాజు అవుతాడు. అయితే ఆ యొక్క రాజరికము కూడా కేవలము 2 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. తదనంతరము యూదాలో ఉండేటువంటి దావీదే ఇశ్రాయేలు మొత్తానికి కూడా రాజు అవుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇందుకు గాను కొద్ది సమయమే పట్టినప్పటికీ దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము సర్వము కూడా ఇశ్రాయేలు జనాంగము అంతా కూడా దావీదు యొక్క ఆధీనంలో ఉండాలి అన్నటువంటిది దేవుని యొక్క సంకల్పము అదే నెరవేరి ఉంది సకాలములో. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకని మనం మన నిజ జీవితంలో ఎవరో ఏదో చేశారని, పాపము చేస్తున్నారని, లేకపోతే వారు ఒక దుర్మార్గమైనటువంటి పనికి పాల్పడ్డారని చెప్పి మనమే తీర్పరులుగా ఉండి మనమే శిక్ష వేయడము అన్నటువంటి దానికి ప్రాకలాడక దేవుని యొక్క అనుగ్రహతకు వదిలివేస్తే దేవుడే సకాలంలో సరైనటువంటి విధంగా వారిని శిక్షించడము, రక్షించడము అన్నటువంటిది చేస్తారు. మన వంతుగా ఆ పాపములో పారిభాగ్యము తీసుకోకుండా మనము దయాకనికరములు కలిగి ఉంటేనే అదే మనకు ఒక ఆశీర్వాదముగా, ఒక వరముగా ఉంటుంది అని మనము గ్రహించుదాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఈనాటి మొదటి పఠనము సువార్త పఠనానికి ఒక ఉపోద్ఘాతముగా నిలుస్తూ ఉంది. ఎందుకంటే శత్రువు ఎడల దావీదు కనపరిచినటువంటి ఆ దయా కనికరములు అన్నటువంటివి సువార్త పఠనములో క్రీస్తు ప్రభువు శత్రువును ప్రేమించండి అని వారికై ప్రార్థించమని తెలియపరుస్తూ మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై ఉండుడు అని పిలుపునిస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ విషయాన్ని మనం ఇంకా కొద్దిగా లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, when you forgive you are no longer a victim but a victor. అంటే నీవు ఒకరిని క్షమించినప్పుడు నీవు ఒక బాధితుడు కాదు, కానీ ఒక విజేత అని దీని అర్థము. నిజమే, ఒకరి ఎడల మనము కోపతాపాలను పెంచుకుంటూ పగ ప్రతీకారాలకై ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఆ ఆలోచననే నిన్ను ఒక బాధితుణ్ణి చేస్తుంది. అంటే ఆ ఆలోచనలు అన్నటువంటివి ఆ ప్రభావము అంతగా నీలో ఉంటూ ఉంది. అదే కనుక నీవు ఆ వ్యక్తిని క్షమించినట్లయితే నీవు ఆ వ్యక్తి పైన ఒక విజయాన్ని సాధించినటువంటి వాడవు కాగలవు. ఈ క్షమాపణకు ప్రధానమైన సూత్రధారి, పాత్రధారి క్రీస్తే అని చెప్పవచ్చు. ఎందుకంటే నింగి నేలకు మధ్య ఆయన వేలాడుతూ కూడా తన శత్రువులను క్షమించమని, తనను హింసిస్తున్నటువంటి వారిని మన్నించమని ఆయన చేసిన ప్రార్థన, ఆయన తన తండ్రిని ప్రాధేయపడినటువంటి విధానమే మనకు సజీవ సాక్ష్యముగా నిలుస్తూ ఉంది. మరి తన అడుగుజాడల్లో నడిచినటువంటి పునీత స్టీవెన్ గారు కూడా అదే మాటలను ప్రస్తావిస్తూ తన శత్రువులకై క్షమాభిక్ష పెట్టమని దేవుణ్ణి ప్రార్థించాడు, ఒక విజేతగా నిలిచాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తును అనుసరించినటువంటి ఎంతోమంది విశ్వాసులు, భక్తులు, పోపుగారులు, కన్యాస్త్రీలు కూడా వారు ఒకవైపు వీర మరణాన్ని చవిచూస్తూ బాధలను భరిస్తూ కూడా శత్రువులను క్షమించినటువంటి వీరఘట్టాలు మనం నెమరు వేసుకుందాం. ముచ్చటగా ముగ్గురు విషయాలను మనము ప్రస్తావిద్దాం. మరియ గొరెట్టి.
తమ బంధువైనటువంటి అలెగ్జాండర్ అను వ్యక్తి మరియ గొరెట్టిని తనతో కలిసి పాపము చేయడానికి ఆమెను బలవంతము చేస్తే ఆ బాలిక 12 సంవత్సరాల ప్రాయము ఉన్నప్పటికీ దానిని తిరస్కరించింది. తిరస్కరించిన దానికి ఆ దుండగుడు ఆమె పైన హత్యాయత్నము చేసి దాదాపుగా 17 సార్లు ఆమెను కత్తిపోట్లకు బలి చేసినప్పటికీ ఆ వైద్యశాలకు వెళుతున్నటువంటి మార్గమధ్యములోనే తనను క్షమిస్తున్నట్లుగా ప్రకటించింది. ఆ తదనంతరము మరియ గొరెట్టి వాళ్ళ అమ్మ అసుంత కూడా ఆ అలెగ్జాండర్ అన్నటువంటి వ్యక్తిని క్షమించి తమ కుటుంబంలో ఒకరిగా చేర్చుకోగా ఆ తదనంతరము అలెగ్జాండర్ కూడా మారు మనసు పొందుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరొక ఉదాహరణ చెప్పాలంటే రెండవ జాన్ పాల్ పాపు గారిని 1981వ సంవత్సరములో మహమ్మద్ అలీ ఆక్వా అన్నటువంటి ఒక వ్యక్తి పోపు గారి పైన తుపాకీతో కాల్పులు జరపగా పోపుగారు వెంటనే వైద్యశాలకు తరలించబడ్డాడు. ఆ యొక్క క్రమములోనే ఆయన కోలుకున్న వెంటనే తన పైన కాల్పులు జరిపినటువంటి మహమ్మద్ అలీ అన్నటువంటి వ్యక్తిని సందర్శించి ఆయనను క్షమిస్తున్నట్టుగా ప్రకటిస్తూ ఆ ఇటాలియన్ ప్రభుత్వాన్ని ఆయనను శిక్షించకుండా వదిలిపెట్టండి అని ఆ పోపు గారు ప్రాధేయపడ్డారు. ఆ తదనంతరము ప్రియమైన సహోదరి సహోదరులారా, 2007వ సంవత్సరంలో ఈ కాల్పులు జరిపినటువంటి మహమ్మద్ అలీ అక్కా అన్నటువంటి వ్యక్తి రోమన్ కథోలిక సంఘములో జ్ఞానస్నానము పొందుకొని తన యొక్క విశ్వాసాన్ని ప్రకటించినట్టుగా చరిత్ర చెబుతూ ఉంది. మరొక ఉదాహరణ చెప్పాలంటే భారతదేశంలో కేరళ రాష్ట్రానికి చెందినటువంటి ఫ్రాన్సిస్కన్ సిస్టర్ రాణి మరియా అన్నటువంటి వారు, వీరు మధ్యప్రదేశ్ అనే రాష్ట్రంలో వారి సేవలను అందిస్తూ ఉండేటువంటి సమయంలో ఆమె పరిచర్య నిమిత్తమై ఒక బస్సులో ప్రయాణమై వెళుతూ ఉండగా దుండుగుడైనటువంటి సమందర్ సింగ్ అనే వ్యక్తి ఆమె పైన హత్యాయత్నము చేసి ఆమెను చంపివేశారు. ఆ తదనంతరము ప్రియ సహోదరి సహోదరులారా, ఆ కుటుంబీకులు ఈ సమందర్ సింగ్ అన్నటువంటి వ్యక్తిని క్షమిస్తున్నట్లుగా రాతపూర్వకంగా వారు ప్రకటించారు. ప్రియమైన మిత్రులారా, ఆ కొన్ని రోజులు అలా గడిచిన తరువాత ఈ సమందర్ సింగ్ అన్నటువంటి వ్యక్తి మారు మనసు పొందుకొని తదనంతరము సిస్టర్ రాణి మరియా ఎవరైతే ఆ ప్రజలకు సేవ చేస్తూ మరణించిందో ఆ మరణానికి తనే కారకుడు కాబట్టి తను కూడా మారుమనసు పొంది సిస్టర్ మరియా రాణి యొక్క సేవలో పరిచర్యలో నేను భాగస్వాముడును అవుతాను అని చెప్పి ఆమె వలె తను కూడా ఒక క్రైస్తవుడిగా మారడం అన్నటువంటిది చూస్తూ ఉన్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకని మనము కూడా పగ ప్రతీకారాలు అన్నటువంటివి పక్కన పెట్టి క్రీస్తు చూపెట్టినటువంటి ప్రేమ బాటలో ముందుకు వెళుద్దాం. మన శత్రువులను క్షమిస్తూ మనం విజయ సారథులుగా మన యొక్క జీవనయానాన్ని కొనసాగించుదాం. ఇదే మన యొక్క ప్రత్యేకత అన్నటువంటిది కావాలి. ఎందుకంటే క్రీస్తు ప్రభువు మనము పాపాత్ములుగా ఉన్నప్పుడే తను మన కొరకై మరణించి ఉన్నాడు. రోమీయులకు రాసినటువంటి లేఖ 5వ అధ్యాయము 8వ వచనం మనకు తెలియపరుస్తూ ఉంది. మన యొక్క ప్రత్యేకత కూడా అన్యుల వలె ప్రేమించినటువంటి వారిని మాత్రమే ప్రేమించడము, మనకు హాని చేసినటువంటి వారిని ద్వేషించడము అన్నటువంటిది చేస్తే మన ప్రత్యేకత ఉండదు. కావున మనం క్రీస్తు బిడ్డలుగా, తండ్రి దేవుని యొక్క సుపుత్ర పుత్రికలుగా ఆ ప్రభు అడుగుజాడల్లో నడుద్దాం. మన యొక్క ప్రత్యేకతను చాటుకుందాం. ఈ మన ప్రయత్నములో దైవం మనకు తోడుండునుగాక. Amen. God bless you all.